పుష్పరాజ్ హవా నడుస్తుంటే థియేటర్స్ లో సినిమాలుంటాయా? ఉండవు. సినిమా ఆల్రెడీ పాజిటివ్ టాక్ తెచ్చుకుంది కాబట్టి ఇక వన్ వీక్ వరకు ఏ సినిమా కూడా థియేటర్ల జోలికి రావు. మరి ఈ వారం అంతా ఏం చేయాలంటే ఉన్నాయిగా ఓటీటీలు. హంగామాకి లేదు డోకా, ఇక ఎంటర్టైన్మెంట్ మాత్రం లిమిటెస్. మరి ఈ వారం ఓటీటీలో ఏం సినిమాలు సిరీస్లు కొత్తగా వచ్చాయని తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. మొదట మనం శివకార్తికేయన్ అమరన్ సినిమా గురించి చెప్పాలి. మేజర్ ముకుంద వరదరాజన్ బయోపిక్ కాబట్టి అది కూడా థియేటర్స్ లో బ్లాక్ బస్టర్ అయింది కాబట్టి చూసి తీరాల్సిందే. ఈ సినిమా నెట్ఫ్లిక్స్ లో ఆల్రెడీ స్ట్రీమ్ అవుతుంది. సాయి పల్లవి మేజర్ వైఫ్ గా ఇందు రెబెక్కాగా నటించి మెప్పించింది. ఇక నెక్స్ట్ మనం వరుణ్ తేజ మట్కా గురించి చెప్పాలి. ఈ సినిమా మంచి హైప్ తో విడుదలైంది కానీ హిట్ అవ్వలేదు. కానీ ఓటీటీలో చూడాల్సిన సినిమా అంటున్నారు క్రిటిక్స్. అమెజాన్ ప్రైమ్ వీడియోలో సినిమా స్ట్రీమ్ అవుతుంది. తర్వాత సన్నీ లియోన్ మందిర సినిమా ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. Ten master Korean drama E T V Win లో స్ట్రీమ్ అవుతుంది. తర్వాత హిందీలో తనావ్ సీజన్ టూ వెబ్ సిరీస్ తెగ హల్చల్ చేస్తోంది. ఇది సోనీ లైవ్ లో ఈ రోజు నుండి స్ట్రీమ్ అవుతుంది. తర్వాత Meri daughter a struggling to heal Zee five లో ఈ రోజు నుంచి స్ట్రీమ్ అవుతుంది. ఇక ఇంగ్లీష్ లో లైట్ షాప్ సిరీస్ కూడా డిస్నీ ప్లస్ హాట్స్టార్ ప్లాట్ఫామ్ లో స్ట్రీమ్ అవుతుంది. ఇక టాక్ షోల గురించి మాట్లాడుకుంటే బాలకృష్ణ అన్స్టాపబుల్ ఎపిసోడ్ సిక్స్ లో నవీన్ పోలిశెట్టి ఇంకా శ్రీలీల గెస్ట్ గా వచ్చారు. ఈ హంగామా అంతా ఆహా ప్లాట్ఫామ్ లో చూడాల్సిందే. అది కూడా డిసెంబర్ ఆరు నుంచి స్ట్రీమ్ అవుతుంది. తదుపరి రానా దగ్గుబాటి టాక్ షోకి నాగ చైతన్య ఇంకా రానా భార్య మిహికా గెస్ట్ గా వచ్చారు. ఈ ఎపిసోడ్ కూడా అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతుంది. తర్వాత ఆలియా భట్ జీగ్రా సినిమా నెట్ఫ్లిక్స్ లో డిసెంబర్ ఏడు నుంచి ప్రసారం అవుతుంది. ఇంకో హిందీ సినిమా రాజ్ కుమార్ రావు విక్కీ విద్యా కా ఓ వాలా సినిమా నెట్ఫ్లిక్స్ లో డిసెంబర్ ఏడు నుంచి స్ట్రీమ్ అవుతుంది. ఇలా ఇంకొన్ని మంచి సినిమాలు సిరీస్లు కూడా ఉన్నాయి, అవేంటో చూసేయండి. సో ఇదండి ఈ వారం ఓటీటీ కథ. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.